Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga videos.
Congratulations Volga Video for seventeen million.
రావు. చ- ప్రతి వాళ్ళ కాస్టింగ్ కూడా బాగా నిండుగా కనపడుతుంది ప్రతి ఫ్రేమ్లో చిన్న ఇది ఇటు కూడా. Because ఒక పర్పస్ఫుల్ సీన్స్ ఉన్న చోట అంత పర్ఫెక్ట్గా పెట్టాము. అంచేత నాకేంటంటే I'm very much worried about this picture. ఎట్లయినా సరే ఇది తప్పకుండా సక్సెస్ కావాలా అని నేను బాగా కష్టపడి ఇది చేస్తున్నాం. ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ కూడా కష్టపడి చేస్తున్నారు. మరి I must see the results from the audience. Okay, beautiful message is there in this this Ganesh దీంతో mobile. I'm very happy after Dharmachakram. You made me cry like anything in the picture. చాలా మంచి క్యారెక్టరు, జర్నలిస్ట్ అందులో. All journalist will be feel very happy after seeing the picture. ఒక జర్నలిస్ట్ ఏం సాధించాడా, ఏం చేశాడా అనేది. ఇది అదే రేపు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి. And really five and the director also is definitely has done excellent job. I'm very happy with the new directors. మా బ్యానర్ చేసిన కుర్రాళ్ళల్లో ఇక అతను ఇక ఆ పిక్చరు ఇక ఆ తపన అంతంత తపన కాదు అతనికి. ఏదైనా అడిగితే ఇక వాంతి చేసినట్టు అనమాట. చిన్న బిట్ అడిగినా సరే మొత్తం నీకు రెండున్నర గంట సినిమా చెప్పేసేసేస్తాడు. అంత తరోగా ఉన్నాడు. How to picturize the songs and the material, everything. And has taken చాలా మెచ్యూర్డ్ డైరెక్టర్ లాగా. సురేష్ కృష్ణ అసిస్టెంట్, అతను మా దగ్గర పనిచేశాడు. వాళ్ళ గురువు గారికి ఏ విధమైన వన్ పర్సెంట్ కూడా తగ్గడని అనిపించింది నా పర్సన్. అది I can tell bold, there is no, I don't bother about anything. Really I'm very very happy with that boy's work. ఏది సురేష్ మోహన్ చేస్తున్నాడు ఇది, బట్ ఫ్రెష్గా అతను కొత్త కుర్రాడుగా ఉండి ఇతను ఏదో ఆల్రెడీ ఒకటి చేశాడు కాబట్టి ఈయన గురించి పెద్దగా చెప్పాల్సింది కూడా లేదు. బట్ the new boy మా బ్యానర్లో ఇప్పుడు జయంత్ అతను వచ్చాడు, ఇతను కూడా అసలు తిరుపతి is a writer కూడా అనమాట. అసలు అక్కడ కక్కుతాడే అసలు ఏది అడిగినాడు. And take it. And another thing, performances Madhubala కానీ చంద్రమోహన్ కానీ, ఆ సిస్టర్ క్యారెక్టర్ వేసిన అమ్మాయి అది గిరి కీర్తన, everybody has done team work చాలా బాగుంది. ఇంకా రంబే జాయిన్ కాలేదు, ఫిబ్రవరి సెకండ్ నుంచి అవుతుంది. మధుబాల నాలుగు చోట్ల ఏడ్చినానండి, ఐదు రేళ్లలో I cried four times.
ఈ సినిమాని క్రాస్ చేస్తున్నాం సార్.
But ఏడు రియల్గా అసలు నాట్ యాక్చువల్ అసలు సీన్లో ఇన్వాల్వ్ అయిపోయి ఏడ్ చేసేసాను. Venkatesh has done two scenes సిస్టర్ చనిపోయిన చోట ఏడ్చినాడు because మా అబ్బాయిని గురించి. బట్ నేను ఒకటి బాగలేకపోయినా బాగలేదని చెబుతాను. సో నేను ధర్మచక్రం తీసే రోజున కథనంగానే చెప్పినాను, డబ్బులు ఎట్లానో ఉన్నాయి కానీ will get the award and you will get the very good name. Because శత్రు తర్వాత బ్రహ్మపుత్రుడి తర్వాత వాడికి మామూలుగా పెర్ఫార్మెన్స్ సైడు నేను అంత డైలాగ్ డిక్షన్ కానీ ఇదంతా I'm very happy in the two pictures. So నా తర్వాత మళ్ళీ ధర్మచక్రం వచ్చి కొట్టేసేసాడు. ఇవాళ వాటన్నిటిని అసలు నేను సూర్యవంశం చూడలేదు, చాలా బాగా చేశాడని అన్నారు. బట్ what rush చూసిన వాళ్ళు ఇదంతా, బట్ నేను ఒక ఫ్రేమ్ కూడా చూడలేదు. బట్ ఇందులో మాత్రం మా పిక్చర్లో గణేష్లో చాలా really I'm very happy ఈ టుడే is. అందుకని ఇప్పుడు వాడికి అసలు ఏమి నేను నువ్వు వాళ్ళ పిక్చర్ చేయి వీళ్ళ పిక్చర్ చేయి అని చెప్పడం కూడా దలుచుకొని కూడా లేదనమాట. Because he got his own decisions and mature అయిపోయాడికి అనవసరం మనం ఇంటర్ఫేర్ అవటం అనేది కూడా. That is ఎవరికి చేయాలా, ఏ పిక్చర్ చేయాలా, ఎట్లా చేయాలా అనేది కూడా he want to take decision, let him take the decision అనేది. I'm really happy. The picture డబ్బు రాని రాపోని కానీ as a father and as a producer of that movie I felt, to be frank చెప్పాలంటే దీనికన్నా దానికి నేను ఇంకా ఎక్కువ ఫీల్ అయ్యాను. నేను అసలు నన్ను ఆ పిక్చర్ టేకప్ చేయమన్నాడు సురేష్, నువ్వు ఎందుకు డాడీ రెండో సినిమాలు వద్దు అది అని అంటే, లేదు లేదా నేను నాకేం I must give one hit. Venkatesh బాబుతో హిట్ ఇవ్వటం కాదు, వేరే పిక్చర్ తీసి మనం హిట్ ఇస్తే బాగా క్రెడిట్ ఉంటుంది నాకని. నేను ఎప్పుడు మన చేతస్థం మనకు ఉందనుకోండి, అంచేత నేను దీన్ని టేకప్ చేస్తాను. బట్ అది చూస్తుంటే మాత్రం నేను చాలా ఏ అబ్బాయి అప్పుడే ఊరకాయ జబ్బాకండి, ఒకటి అయిందని అంటే అది నేను ఒప్పుకుంటాను. ఓ పిక్చరే కదా కొట్టింది తను, నేను అది ఒకటే కదా ఇచ్చింది, నేను నేను ఒకటే కదా మొన్న తక్కినని నేను ప్రేమగా నేను అవి చెప్పలేంది అప్పుడే. ఇది ఇది రేపు ఏదన్నా ఇది కూడా ఏదన్నా ఇటు కాకపోతే అప్పుడు చెప్పండి చెప్తాను. ఇక మా ఆయన నేను రిటైర్ అయ్యా ఇక శుభ్రంగా ఏదైనా వ్యాపారం చేస్తాను, ఇక మీతో కలిసే పని కూడా ఉండదు.
ఈ మధ్య వెంకటేష్ బాబు పర్ఫార్మెన్స్ చాలా మెచ్యూరిటీ వచ్చింది.
చెబుతున్నా
ఇంకా ఫోర్త్ చేయబోయే సినిమాలు
చెబుతుంటే ఇప్పుడు ప్రభు డైలాగ్ అన్నాడు కదా, అందుకని రిలీజ్ అయ్యి బకెట్ అయిన తర్వాత మొదలెడతాను, లేకపోతే సినిమాలో ఏముందని నేను మానేసేస్తాను, ఎందుకు తీయాలని అండి.
సార్ హిందీ కొంటారు
హిందీ పవిత్ర బంధం స్టార్టింగ్ ఆన్ సిక్స్త్ రాశారు వచ్చిందండి ఇట్లా. ఆరో తారీఖున recording plus puja shooting also, but we are recording two songs ఆరు ఏడు ఎనిమిదిలో. అదే ఫీల్ అవుతున్నాను, I'm feeling very bad. ఎప్పుడూ చేసి ఉండాల్సింది పిక్చర్, రియల్లీ it's excellent. చూస్తుంటే నాలుగు ఉన్నాయి ఇప్పుడు. పవిత్ర బంధం, పెళ్లి చేసుకుందాము, పెళ్లి చేసుకుందాం రా, ప్రేమించుకుందాం రా, ప్లస్ నాయుడు గారి కుటుంబం, తోడికోడళ్ళు, చూస్తున్నా దీని కంటిన్యూషన్ ఏది రికార్డింగ్ ఇక్కడే. Everything must be done in మా my compound only. కానీ they are also Hindi people, they are also very happy and రియల్గా అసలు డైలాగ్స్ అది చాలా. నేను అనిల్ కపూర్, కాజోల్, అనుపమ్ ఖేర్, ప్రేమించుకున్నారా చేద్దామా అని లేదు, వాడు చెబుతున్నా because తను డైలీ ఏదో కథలు ప్రొడ్యూసర్లకి చూడటం. నేను అసలు కానీ అసలు ఇదైపోయింది. మొదటి పవిత్ర బంధం వెంకటేష్ బాబుతో తీసేసి ఉండాల్సింది. పవిత్ర బంధం వెంకటేష్ బాబుతో కాజోల్ పెట్టి తీసేసి ఉన్నట్టే ఎప్పుడూ తీసి ఉండాల్సింది, చాలా లేట్ అయిపోయింది. బట్ నేను అదే ఫీల్ అవుతున్నాను. నేను అది చూడాలి అసలు ఈ మొన్నటి దాకా అంటే నేను బిజీ పోయేది, వీటి బదులు అది కానీ మొదలెట్టేసేసి కనుక తీసి ఉన్నట్టే చాలా బాగుండేది. ఏదో కుమార నాగేశ్వరరావు గారు ఆయన ఒక ఇంట్రెస్ట్ తీసుకొని ఆయనకు వచ్చిన అవార్డ్స్ అన్నింటినీ ఒక మ్యూజియం లాగా తయారు చేసి పెట్టి తక్కిన ఆర్టిస్టులు కూడాను ఒక ఒక పద్ధతిగా ఉండాలని అని కానీ ఒక మంచి సాంప్రదాయాన్ని ఆయన ఇచ్చేసి చేసినందుకు అందరు సంతోషించాము. దాన్ని చీఫ్ మినిస్టర్ గారు ఓపెన్ చేయటం ఇదంతా జరగటం, దాన్ని చాలా ఖర్చు పెట్టి ఆయన ఇచ్చేశాడు. కానీ దురదృష్టవశాత్తు నిన్న మొన్న అక్కడ ఏదో దొంగతనం జరగటం అనేది అది చాలా బాధాకరంగా ఉంది మాకేను. ఆయన అసలు ఇంకా ఎంత బాధపడి ఉంటాడో ఇది కాదు. We are all feeling very sorry because ఎందుకంటే ఎక్కడ చేసిన అందులో ఒక విపరీతమైన అభిమానంతో ఇచ్చిన అవార్డుని అలా చేయటం మంచిది కాదు అని అని అనిపించింది. ఏ కూర్చోడు చేయొద్దు, otherwise all boys they think ఎవరు ఆల్ బాయ్స్ సిట్టింగ్.
అమ్మాయికి ఇచ్చాను.
హాయ్, నా పేరు రోహిత్.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. Volga videos, do subscribe to Volga videos.
Congratulations to Volga Videos.
Please subscribe Volga Videos.
Please do subscribe to Volga Videos.
Congratulations for Volga Videos.
Congratulations to Volga Videos. Please subscribe Volga Videos. Thank you.